Telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. 33 జిల్లాల అధ్యక్షులు, 600 మండలాల అధ్యక్ష కమిటీ సభ్యులు, సుమారు 12,000 గ్రామస్థాయి సంఘాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సుమారు 40 లక్షలు పైచిలుకున్న కుల బాంధవ్యులు అందరికీ ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒకే కులం ఒకే సంఘం మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం కమిటీ ద్వారా అధ్యక్షుడు ఎన్నికై 3 సంవత్సరాలు నిన్నటికి పదవీకాలం పూర్తయిన సందర్భంగా ఈ 3 సంవత్సరాల కాలంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజాప్రతినిధులకు, మా గౌరవ అధ్యక్షులు, మరి కమిటీ సభ్యులు, మరి అపెక్స్ కౌన్సిల్ చైర్మన్లు, పేరు పేరున నేను మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యంగా ఈరోజు నిన్న పదవీకాలం పూర్తయింది, ఈరోజు 6వ తారీఖు. మరి మళ్ళీ స్టేట్ ఎలక్షన్లు జరగాలి కాబట్టి ఈ వచ్చే శనివారం రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 33 జిల్లాల అధ్యక్షులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి మళ్ళీ ఎన్నికలది కూడా ముందుకు వెళ్ళడానికి ఒక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. శనివారము ఉదయము 10 తారీఖు 10 గంటలకు 33 జిల్లా అధ్యక్షులందరూ కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో హాజరై ప్రతి ఒక్కరం కూడా చర్చ చేసి మళ్ళీ తదుపరి ఎన్నికలు కూడా నోటిఫికేషన్ కూడా మరి ఎప్పుడు ఎన్నికలు చేద్దామనే దాని మీద కూడా అందరము ఏకగ్రీవ తీర్మానం చేసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడిని, కమిటీ సభ్యులను అందరినీ కూడా నేను కోరుచున్నాను. మరి మొన్న నేను ఇదివరకు ఒక వారం రోజుల క్రితం మాట్లాడినప్పుడు ఇదివరకు అప్పుడేమో మండల అధ్యక్షులు మరి ఆ ముఖ్యులతోని ఆ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈసారి మాత్రము రాష్ట్ర కమిటీ ఎన్నికల్లో, అధ్యక్ష ఎన్నికల్లో రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారిని ఎలక్షన్ ద్వారా న్యాయబద్ధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న ఒక ఊర్లో 2 సంఘాలున్నా 3 సంఘాలున్నా అధ్యక్షుడికి, ప్రధాన కార్యదర్శికి ఓటు హక్కు ఇవ్వాలి, మండల అధ్యక్షుడికి ఇవ్వాలి, నియోజకవర్గంలో కూడా సంఘాలకు ఇవ్వాలి, పట్టణ కమిటీలు, మండల కమిటీలు అందరికీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులకు ఓటు హక్కు ఇచ్చి వారి ద్వారానే ఓటు వేసి రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలనేది నేను చాలా సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా అడిగినాను. కానీ ఇది ఇప్పటివరకు సాధ్యం కాలేదు. కానీ ఈసారి మాత్రం సాధ్యం చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి తగిన ఎట్లా చేయాలి ఏం కథ అని కూడా ఒక ఎలక్షన్ కమిటీ కానీ మరి దాన్ని కూడా సమాయత్తము చేసి కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఎలా వేద్దాం అనేది కూడా నేను రూపకల్పన చేయడం జరిగింది. మరి దానిలో ఈరోజు జిల్లా అధ్యక్షులకు ఆ బాధ్యతలు ఇస్తున్నట్టయితే మరి వారున్న జిల్లాలలో నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఎలక్షన్ జరగాలి కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ఇదివరకు కోఆర్డినేటర్లు ఉన్న వాళ్ళు మరి ప్రతి ఒక్కరు కూడా నిన్న మొన్న సోషల్ మీడియాలో పెడుతున్నారు. దయచేసి మీరు కోఆర్డినేటర్లుగా ఎన్నిక 5 సంవత్సరాలు అయింది కాబట్టి మీరు నియోజకవర్గ సంఘంలో ఒక అధ్యక్షుడిగా మరి బాధ్యతలు తీసుకోండి, దానిలో జిల్లాలో బాధ్యతలు తీసుకోండి. మా గోటాకి ఇవ్వలేదని మాత్రం సోషల్ మీడియాలో పెట్టి మన పరువు మనం తీసుకోవద్దు. మరి కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గం కోఆర్డినేటర్ కూడా ఆ నియోజకవర్గంలో ఉండి అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటారా, జిల్లాలో బాధ్యతలు తీసుకుంటారా, రేపు ప్రతి నియోజకవర్గ స్థాయిలో 119 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఓటు అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి, ఇంకా అనుబంధ కమిటీలు కానీ వాళ్ళందరూ కూడా ఓటేసే బాధ్యత మీకు బాధ్యతలు ఉంటాయి కాబట్టి అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుంది. ప్రతి నియోజకవర్గంలో ఎలక్షన్ కమిటీ 6 మంది కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేసుకోవాలని కూడా నేను ఇదివరకు చెప్పినాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మీతో పాటుగా 6 కమిటీ సభ్యులు ఉండాలి, 6గురు. మరి జిల్లాలో జిల్లా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శితో పాటుగా ఇంకో నలుగురిని అడగ కమిటీ ఏర్పాటు చేసుకొని ఎన్నికల కమిటీ ఏర్పాటు చేసుకొని దాని ద్వారానే మీరు ఈ లిస్టులు ఇవన్నీ తయారు చేసుకోమని చెప్పినాను. దాదాపుగా ఇప్పుడు జగిత్యాల జిల్లా కానీ మా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇంకొక దాదాపు 10 జిల్లాల దాకా కూడా లెటర్ మన అది లిస్టులు తయారైనాయన్నా మేము రావాలని అడిగినారు. 10 తారీఖు నాడు మీరు లిస్టులన్నీ జిల్లా అధ్యక్షుడి ద్వారా మీరు పంపించాల్సిందిగా కోరుచున్నాను. మరి అందరూ 33 జిల్లా అధ్యక్షులు ఏకగ్రీవ తీర్మానంతో ఎలక్షన్లు, నోటిఫికేషన్ అవన్నీ డేట్లు నిర్ణయం చేయడం జరుగుతుంది. దానిలో ఎవరు రాష్ట్ర అధ్యక్షులు కావాలన్నా, ఎవరు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావాలన్నా, రాష్ట్ర కోశాధికారి కావాలన్నా కూడా ఎలక్షన్ ద్వారా మీరు పాల్గొనండి. బ్యాలెట్ పేపర్ ద్వారా, ఓటింగ్ ద్వారా అయిన వాళ్ళే రేపు రాష్ట్ర అధ్యక్షులు కానీ, జనరల్ సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ ఉంటారని కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా కుల బాంధవులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అలా అయితేనే మన కులము రేపు గ్రామ స్థాయిలో బలంగా ముందుకెళ్తాము. రేపు పొద్దున మనకు స్థానిక ఎన్నికల్లో బలం పెరుగుతుంది. కులగణనలో మనకు అన్యాయం జరిగింది. దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి కేశవరావు గారు మాటిచ్చిన ప్రకారంగా వారు టైం ఇవ్వలేకపోయినారు. నేను కూడా వారిని కూడా వెళ్ళి కలవడం జరిగింది. మరి ఈ లోపలనే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి కేంద్రంలో పార్లమెంట్లో తీర్మానం చేసి జనగణనలో kula ganana ఏర్పాటు చేసి ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుండి కూడా ఎవరు ఏ కులంలో ఎంతమంది ఉన్నారో దాని ప్రకారంగా రేపు రాజకీయాల్లో కూడా వారికి అవకాశం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి రేపు పొద్దున ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ మరి కేంద్ర ప్రభుత్వము వాళ్ళు kulagana surveyలో ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా మున్నూరు కాపు పేరు రావు రెడ్డి ఏమని ఉండని మీరు పక్కపొండి పటేల్ అని మాత్రం తప్పకుండా రాసిస్తేనే మనం ఈరోజు 40 లక్షల మంది ఉన్నామా, 50 లక్షల మంది ఉన్నామా అనేది మన కుల బాంధవులు ఉన్నారా అనేది కూడా వస్తుంది. కాబట్టి ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా ఆ రోజు మాత్రము మీరు ఆ kulagana surveyలో మన మున్నూరు కాపుల సంఖ్య పెరగడానికి ప్రతి ఒక్క మున్నూరు కాపు కులంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా తప్పకుండా ఆ సర్వేలో పాల్గొనాలి. మున్నూరు కాపు వాళ్ళు అయితేనే పాల్గొంటారని వేరే వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే మీరు దయచేసి వేరే కులంలో ఉన్న ఎల్లాపు కానీ ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరు కూడా మున్నూరు కాపు అని రాయించుకోవద్దండి. మీరు మీ కులంలో మీరు బాగా మీరు రాయించుకోండి, మున్నూరు కాపులు మున్నూరు కాపులో రాయించుకోండి. కానీ అందరం కలిసి అన్నదమ్ముల్లాగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నుండి ఇక్కడికి వచ్చిన కాపులు, ఓసీలు, తూర్పు కాపులు అందరం కూడా ఈరోజు అందరం కలిసి ఉన్నాము, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అందరం కూడా అనుబంధంగా ఉన్నాము. మరి మన మున్నూరు కాపుల సంఖ్య పెరగడానికి కోసము దాదాపు కొన్ని జిల్లాల్లో రెడ్డి రావు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పటేల్ అని పెట్టుకోవాలని కూడా నేను ఈరోజు మీకు తెలియజేస్తూ, శనివారం జరిగే ప్రెస్ మీట్ కార్యక్రమంలో తప్పకుండా 33 జిల్లా అధ్యక్షులు ఎలక్షన్ రాష్ట్ర కమిటీ ఎన్నికల సన్నాహక సమావేశం జరుగుతుంది. కావున ప్రతి జిల్లా అధ్యక్షుడు తప్పకుండా రావాలి. ఒక 8 జిల్లాలలో అధ్యక్షులు కమిటీలు కాలేదు కాబట్టి అక్కడ ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ఇన్ఛార్జీలు తప్పకుండా ఒకరో ఇద్దరో మీరు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రేపు ఎలక్షన్ నిర్వహించుకోవాలి. కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఈ వారం రోజుల నుంచి కూడా ఏదైతే గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వాళ్ళు వాషింగ్టన్ డీసీలో ఆగస్టు 30, 31 తారీఖు రోజున మన అక్కడ మహాసభలు జరుగుతున్నాయి, ఈవెంట్ జరుగుతుంది. నేను పోయిన సంవత్సరము ఒకే 2 రోజుల లోపల డల్లాస్లో ఒక 5,000 మంది ఈవెంట్లో అటెండ్ అయినాను. మరి వాషింగ్టన్ డీసీలో ఇప్పుడు జరిగే దగ్గరనే అదే ప్లేస్లో మీటింగ్లో అప్పుడు ఆప్తా వాళ్ళు చేసినప్పుడు మున్నూరు కాపులు కాపులు కలిపి అన్ని పేర్లతో ఉన్న కాపులు అందరూ చేసినారు. ఇప్పుడు మాత్రము ఓన్లీ మున్నూరు కాపులే ఈ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ద్వారా వాళ్ళు అన్ని స్టేట్ రాష్ట్రాల నుండి అందరిని ఇన్వైట్ చేస్తున్నారు. మన పిల్లలు ఎవరున్నా కూడా అందరు రావాలి తప్పకుండా. మరి ఇప్పుడు దీనికి ప్రజాప్రతినిధులందరినీ మేము ఆహ్వానించినాము. మరి దీనికి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ మన ఫౌండింగ్ కన్వీనర్గా రజనీకాంత్ సంఘాని గారు, సూర్యాపేట జిల్లా వాస్తవ్యులు. మరి వారు అప్పుడు అమెరికా పోయినప్పుడు కూడా నాకు దగ్గర ఉండి ఈ కార్యక్రమాల్లో నాతో పాల్గొన్నాము వారి ద్వారా. మరి ఈరోజు మన వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నారు. మరి అన్ని రాష్ట్రాలలో ఉన్న కాపులందరూ, మున్నూరు కాపులైనా ఎవరైనా అందరూ కూడా ప్రతి ఒక్కరు మీరు అమెరికా వీసా ఉన్న వాళ్ళు తప్పకుండా రావాలి. అమెరికా వీసా లేని వాళ్ళు మీరు అమెరికా రావాలి అనుకున్నట్టు మీటింగ్ అటెండ్ కావాలంటే మీరు తప్పకుండా ఆ లెటరు మీరు మీరు ఎవరు వస్తారో వాళ్ళు తప్పకుండా నాకు ఫోన్ ద్వారా మీరు తెలియజేయండి. మీకు ఒక ఆఫర్ ఏది ఇన్విటేషన్ లెటర్ ఇస్తాము, దాన్ని మీరు స్లాట్ బుక్ చేసుకొని టికెట్ బుక్ చేసుకొని మీరు అక్కడికి రావాలి. అక్కడ వచ్చిన వారికి అకామిడేషన్, భోజన వసతులు ఆ 3-4 రోజులు అక్కడ అన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఇప్పుడు ఏదైతే మన శనివారం జరిగే ఆ ప్రెస్ మీట్ కార్యక్రమంలో రౌండ్ టేబుల్ సమావేశంలో 33 జిల్లాల అధ్యక్షులందరికీ కూడా మేము ఈ అమెరికా ఇన్విటేషన్లు వారికి ఏర్పాటు చేస్తాము. మీ జిల్లాలో ఉన్నవారు మీ జిల్లా అధ్యక్షుని ద్వారా మాకు మీరు పేర్లు అవన్నీ కూడా రాసి పంపినట్టయితే మీకు ఇన్విటేషన్ లెటర్లు ఇస్తాము. అమెరికాలో కూడా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వరల్డ్లో జరుగుతుంది కాబట్టి దాన్ని విజయవంతం చేయడానికి కోసం ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ, అక్కడ ఉన్న మన పిల్లలు చదువుకున్న వాళ్ళైనా, పేరెంట్స్ అయినా, ఇక్కడ వాళ్ళైనా కూడా, అమెరికా వీసా వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా అటెండ్ కావాలని కోరుతూ, ఏదైతే తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎన్నికలు మున్నూరు కాపు సంఘమి మరి దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ స్థాయిలో బలంగా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల ద్వారా మరి మన రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకున్నట్టయితే రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారంలో మున్నూరు కాపులు రావాలి అనే ఒక సంకల్ప బలము అందరిలో ఉన్నట్టయితే తప్పకుండా మనం అన్నింటిలో విజయవంతం అవుతాము. మన డిమాండ్స్ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం సాధించుకోవడానికి ప్రతి ఒక్కరం కూడా సహకరించాలని కోరుతూ, ఏదైతే ఎలక్షన్ కమిటీ శనివారం రోజున ప్రెస్ క్లబ్లో 10 గంటలకు అందరూ కూడా 33 జిల్లా అధ్యక్షులు అందరూ హాజరు కావాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.